హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాహన మిత్ర పథకం గురించి అందరూ అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఈ వాహన మిత్ర పథకానికి సంబంధించి అర్హతలు ఏమి, అదేవిధంగా విధి విధానాలు, ఇంకా చెప్పాలంటే అవసరమైన డాక్యుమెంట్స్, దీన్ని ఎక్కడ అప్లై చేసుకోవాలి, దరఖాస్తు ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అని మీకు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చానమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఇంకా తెలియని పది మందికి తెలిసే అవకాశం ఉంటుందని మనవి చేసుకుంటున్నాను. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి వాహన మిత్ర పథకం వాహన మిత్ర పథకం కింద auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందించడానికి ఆటో డ్రైవర్లకు పదహైదు వేల రూపాయలు సహాయం, అక్షరాల పదహైదు వేల రూపాయలు ప్రభుత్వం సహాయం చేయడానికి ముందుకొచ్చిందనమాట. ఈ సహాయం అనేది అక్టోబర్ ము అక్టోబర్ ఒకటో తేదీన డ్రైవర్ల ఖాతాలో ఈ అమౌంట్ అనేది పడుతుందన్నమాట. ఈ ఆర్థిక సహాయం అనేది అక్షరాల పదహైదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం తరపు నుంచి ఈ ఆటో రిక్షాలు నడుపుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కంపల్సరీ వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని తెలియజేశారనమాట. అదేవిధంగా ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీనికి సంబంధించి బీమా, వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకుంటూ ఉంటారు కాబట్టి ఆ బీమా కట్టుకునే దానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫిట్నెస్ మరమ్మతులు, ఇంకా ఏమైనా కానీ ఈ ఆటో రిక్షాలకు, ఈ క్యాబ్లకు సంబంధించి, మ్యాక్సీ క్యాబ్లకు సంబంధించి ఏవైనా రిపేర్లు ఉంటే అటువంటి రిపేర్లు మరమ్మతు చేయించుకునేదానికి ఈ అమౌంట్ అవసరానికి వాడుకునేదానికి వీలుగా ఉంటుందని. అదేవిధంగా ఈ నిధులకు సంబంధించి అక్టోబర్ ఒకటో తేదీన వేస్తారు. కాకపోతే ఇది దరఖాస్తులకు సంబంధించి ఈ నెల సెప్టెంబర్ పదిహేడవ తేదీన దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తు చివరి తేదీ వచ్చి విషయానికి వస్తే సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఉందన్నమాట. కంపల్సరీ ఇంకా ఎవరైనా అర్హులైన వాళ్ళు ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఇక చాలామందికి ఈ గత నాలుగైదేళ్ళుగా వాళ్ళు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం తరపున వాహన మిత్ర పేరుతో వాళ్ళు కూడా సంవత్సరానికి పదివేల రూపాయలు వేయడం జరిగిందనమాట. కాకపోతే ఇప్పుడు పదహైదు వేల రూపాయలు వేస్తామని చెప్పేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రకటించింది. ఈ పథకానికి ఎవరు అర్హులంటే ముఖ్యంగా అభ్యర్థి ఎవరైతే ఈ అప్లికేషన్లో అప్లికేషన్ అప్లై చేసుకుంటారో, ఈ అభ్యర్థి క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీ ఆటో రిక్షా కానివ్వండి, లేదంటే మోటార్ క్యాబ్ కానివ్వండి, లేదంటే మ్యాక్సీ క్యాబ్ కానీ సొంతంగా ఉండాలి. బాడుకు తీసుకున్న వాళ్ళకైతే వెయ్యరు, ఎందుకంటే డాక్యుమెంట్స్ వాళ్ళ పేరు మీద ఉండవు కాబట్టి. అది మళ్ళీ చెప్తాను మిగిలిన విషయాలు. ఇప్పుడు జస్ట్ అర్హతల విషయం చెప్తాను అనమాట. ఎందుకు వాళ్ళకి ఇవ్వరని చెప్పేసి మళ్ళీ చెప్తాను చూడండి.
అదేవిధంగా ప్రస్తుతం నడుస్తున్న వాహనాల యజమానులు కానివ్వండి, లేదంటే డ్రైవర్లకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. యజమాని కావచ్చు, యజమాని నడుపుకుంటూ ఉండొచ్చు అన్నమాట డ్రైవర్గా, అటువంటి వాళ్ళకి వేస్తారన్నమాట. లేదంటే యజమాని డ్రైవర్ పెట్టి నడిపిస్తూ ఉంటారన్నమాట. కాకపోతే యజమాని అకౌంట్లోనే పడుతుంది, ఎందుకంటే పేపర్స్ అన్నీ వాళ్ళ పేరు మీదే ఉంటాయి కాబట్టి. అదేవిధంగా అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళై ఉండాలి. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి వాళ్ళకు. ఆటో రిక్షా కానివ్వండి, లేదంటే మోటార్ క్యాబ్ కానివ్వండి, మ్యాక్సీ క్యాబ్ కానివ్వండి, తప్పనిసరిగా ఆ వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రిజిస్టర్ అయి ఉండాలి. పక్కన తమిళనాడు కానివ్వండి, అదేవిధంగా తెలంగాణ కానివ్వండి, అక్కడ రిజిస్ట్రేషన్ అయినటువంటి వాహనాలకు ఇక్కడ అమౌంట్ వేయాలంటే వేయరు. ఇది కూడా ఒక కండిషన్ అన్నమాట. అందువల్ల తప్పనిసరిగా వాహనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రిజిస్టర్ అయి ఉండాలి. ఇకపోతే ఈ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే దీనికి సంబంధించి ఆర్సీ కావాలి, అదేవిధంగా ఫిట్నెస్, ట్యాక్స్, ఈ మూడు ఉండాలన్నమాట. ఈ మూడు డాక్యుమెంట్స్ కంపల్సరీ ఉండాలి. ఈ ఆటో రిక్షా డ్రైవర్లకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మాత్రమే ఒకసారిగా ఫిట్నెస్ సర్టిఫికేట్ మినహాయింపు ఉంటుంది, ఇవ్వబడింది ఉంటుందన్నమాట. అయితే ఒక నెల లోపలే ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా పొందాలి. ఎందుకంటే ఇప్పుడు అప్లై చేసుకో ఒక నెల లోపలే ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా పొందాలన్నమాట. ఈ పథకం కింద అదేవిధంగా ప్రయాణికులు ఎవరైతే ఆటో రిక్షా కానివ్వండి, మోటార్ క్యాబ్ కానివ్వండి, మ్యాక్సీ క్యాబ్ కానివ్వండి, యజమానులకే వర్తిస్తుందన్నమాట ఇది. అదేవిధంగా ఎవరైతే ఈ లైట్ లైట్ గుడ్స్ వాహనాలు యజమానులు ఉంటారో వాళ్లకు ఈ పథకానికి అర్హులు కాదు. అటువంటి వాళ్ళు ఈ లైట్ గుడ్స్ వాహనాలు ఎవరికైతే ఉంటాయో అటువంటి యజమానులు, ఆ వాహనాల యజమానులు ఈ పథకానికి అర్హులు కాదు. ఇదన్నమాట అర్హత విషయానికి వస్తే. ఇక ఈ వాహనమిత్ర పథకానికి సంబంధించి కంపల్సరీ సిక్స్త్ ఆఫ్ వ్యాలిడేషన్ ఉంటుంది. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ప్రతి కుటుంబంలో ఒక వాహనానికి మాత్రమే ఈ అమౌంట్ అనేది జమ చేస్తారు. ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉండి, లేదంటే ఇద్దరు ముగ్గురు ఉండి అటువంటి వాళ్ళు వాహనాలు ఉన్నా కానీ, ఈ ఆటో రిక్షాలు ఉన్నా కానీ వాళ్ళకు వేయరు. ఒక వ్యక్తికి మాత్రమే వేస్తారు ఒక కుటుంబంలో. ఇంకా ఒకే కుటుంబంలో వాహనం యాజమాన్యం ఒకరి పేరులో, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ ఇంకొకరి పేరులో కూడా ఉండొచ్చు. అటువంటి వాళ్ళకు కూడా అమౌంట్ అనేది అకౌంట్లో వేస్తారు. పోతే వాహనం అభ్యర్థి ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళ స్వాధీనంలోనే వాహనం ఉండాలి, యజమాని స్వాధీనంలోనే వాహనం ఉండాలి. అదేవిధంగా అర్హత కలిగిన ఆటో రిక్షా కానివ్వండి, మోటార్ క్యాబ్ కానివ్వండి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు కానివ్వండి, జిఎస్డబ్ల్యూ శాఖ అందించేటువంటి ఆన్లైన్ ప్లాట్ఫారం ద్వారా దరఖాస్తు చేసుకునేదానికి అవకాశం ఉంది. అభ్యర్థి ఇంకా ఏ ఇతర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వృత్తి సంబంధిత పథకాల్లో లబ్ధిదారుడుగా ఉండ ఉండకూడదు.
ఇది ఒక కండిషన్ అనమాట. అదేవిధంగా అభ్యర్థి కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం ఒక్కరు కూడా పొంది ఉండకూడదు. అభ్యర్థుల కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఒక్కరు కూడా గవర్నమెంట్ ఉద్యోగము పొంది ఉండకూడదు. ఇది కూడా ఒక కండిషన్ అనమాట. అయితే శానిటరీ వర్కర్ల కుటుంబానికి సంబంధించి మినహాయింపు ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అభ్యర్థి కుటుంబం సభ్యులు ఎవరైనా కానీ ఒక్కరైనా సరే వాళ్ళ ఇంట్లో ఏదైనా వ్యాపారాలు చేస్తూ ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ అటువంటి అటువంటి కడుతూ ఉండకూడదు అనమాట. వాళ్ళు కూడా అనర్హుల లిస్టులోకి వెళ్ళిపోతారు. అదేవిధంగా కుటుంబం గత పన్నెండు నెలల్లో సగటు విద్యుత్తు అన్ని పథకాలకు వర్తించేటట్టు మూడు వందల యూనిట్లకు మించి ఉండకూడదు. మూడు వందల యూనిట్ల కంటే తక్కువే ఉండాలి అభ్యర్థి కుటుంబంలో ఈ పథకం పొందాలి అని అనుకుంటే వాళ్ళ కరెంటు మీటర్లో కరెంటు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ వాడి ఉండకూడదు అనమాట. సగటున ఇయర్ మొత్తం మీద టాలీ చేసుకుంటే మూడు వందల కంటే ఎక్కువ ఉండకూడదు. పన్నెండు నెలలకు కలిపి మూడు వందలు అంటే మూడు వేల ఆరు వందల యూనిట్ల కంటే ఎక్కువ ఉండిందంటే మాత్రం కంపల్సరీ పన్నెండు మూల ముప్పై ఆరు అంటే పన్నెండు మూడు వందలు మూడు వేల ఆరు వందలు అవుతుంది కాబట్టి దానికంటే ఎక్కువ ఉంటే మూడు వందల యూనిట్లు దాటిపోయినట్టే వస్తుంది కాబట్టి అందువల్ల వాళ్ళు ఈ పథకానికి అనర్హులు అవుతారు. అదేవిధంగా తడి భూమి అయితే మూడు ఎకరాల లోపల ఉండాలా, ఈ ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ క్యాండిడేట్. పొడి భూమి అయితే పది ఎకరాల లోపల ఉండాలా. తడి పొడి రెండు కలిపి అయితే పది ఎకరాల లోపలనే ఉండాలన్నమాట, రెండు కలిపి అయితే. అదేవిధంగా పట్టణ ప్రాంతంలో కుటుంబం ఉంటుంది అనుకోండి, ఒకవేళ వాళ్ళ కుటుంబం పట్టణ ప్రాంతంలో నివసిస్తూ ఉంటుంది, అటువంటి వాళ్ళకు అటువంటి వాళ్ళ ఆ కుటుంబం స్థలం విస్తీర్ణత ఎంత ఉండాలంటే వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ ఉండకూడదు. ఇది కూడా ఒక కండిషన్ అనమాట, సిక్స్త్ ఆఫ్ వ్యాలిడేషన్ కిందకే వస్తుందన్నమాట. అదేవిధంగా లీజు కానీ రెంటు పైన కానీ ఉన్న వాహనాలకు ఈ పథకానికి అర్హులు కారు. ఎవరైనా కానీ లీజుకు తీసుకొని ఉంటారు రెండేళ్ళు మూడేళ్ళు అని, లేదంటే రెంటుకు నెల నెల కడుతూ ఉంటారు అనమాట. అటువంటి వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళు అనర్హుల కిందకే వస్తారు. అదేవిధంగా వాహనం మీద ఇప్పుడు ఎవరైనా కానీ ఇన్సూరెన్స్ ఎవరైనా కానీ మామూలుగా వాహనం లోన్ కింద తీసుకొని ఉంటారనమాట. అటువంటి వాళ్ళు అప్లై చేసినా కానీ ఏమైనా కానీ చలాన్లు గిలాన్లు ఏమైనా పెండింగ్లో ఉంటే క్లియర్ చేసుకొని ఉండాలి. ఆ చలాన్లు ఏమైనా పెండింగ్లో ఉన్నాయంటే మాత్రం వాళ్ళు కూడా అనర్హుల కిందకే వస్తారు. ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సిక్స్త్ ఆఫ్ వ్యాలిడేషన్ అంటే ఈ విధంగా ఎక్కువే చెప్పినారు వాళ్ళు ఆటోమేటిక్గా. ఇవన్నీ కూడా చూసుకోండి ఫ్రెండ్స్, ఎవరైనా కానీ అప్లై చేయాలి అని అనుకునే వాళ్ళు. ఇకపోతే సింపుల్ లాస్ట్ దరఖాస్తు ప్రక్రియ విషయానికి ఇప్పుడు వస్తామండి. ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అని చెప్పేసి. ఈ దరఖాస్తు ఫారం అప్లికేషన్ వచ్చి అన్ని సచివాలయాల్లో ఉన్నాయి, అదేవిధంగా అన్ని జిరాక్స్ సెంటర్లో కూడా ఉన్నాయన్నమాట. ఇంకొక చిన్న విషయం ఫ్రెండ్స్ చెప్పాలనుకున్నది, స్టార్టింగ్లోనే చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను, ఇప్పుడు చెప్తాను చూడండి. ఆల్రెడీ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఈ నాలుగైదు సంవత్సరాలు ఇచ్చారు కదా వాళ్ళు వాహనమిత్ర పథకం కింద, వాళ్ళకు సంబంధించినటువంటి ఆటో రిక్షా ఉన్న ఆ ఆ టైంలో వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళు, లబ్ధి పొందిన వాళ్ళ లిస్ట్ అనేది విడుదలైందనమాట. అన్ని సచివాలయాల్లో వచ్చాయి. మీరు కూడా ఎవరన్నా కానీ ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళైతే గత ప్రభుత్వం హయాంలో ఈ పదివేల రూపాయలు తీసుకున్న వాళ్ళైతే వాహనమిత్ర పథకం మీద ఒకసారి సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇకపోతే ఎక్కడ అప్లై చేయాలి అంటే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోనే అప్లై చేయాలి. ఈ అప్లై విషయానికి వస్తే సెప్టెంబర్ పదిహేడో తేదీ నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై రెండో తేదీ ఈ మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్లన్నీ వాళ్ళు పరిశీలన చేస్తారనమాట. పరిశీలించి ఇరవై నాలుగో తేదీ లిస్టు విడుదల చేస్తారు, ఎవరెవరు అర్హుల కిందికి వస్తారని చెప్పేసి. అక్టోబర్ ఒకటిన మీ అకౌంట్లో జమ అవుతుంది అమౌంట్ అనేది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ చెప్తాను చూడండి. Ration card, Aadhaar card, driving licence, అదేవిధంగా మీ ఆటో రిక్షా కానీ మ్యాక్సీ క్యాబ్ కానీ ఏదైనా కానివ్వండి దానికి సంబంధించి ఆర్సీ కావాలి. అదేవిధంగా బ్యాంకు పాస్బుక్ యాడ్ చేయాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫారం అప్లికేషన్ ఫారం గురించి చెప్పాను కదా, అన్ని జిరాక్స్ సెంటర్లో కూడా ఇప్పుడు లభ్యంగానే ఉన్నాయి. అదేవిధంగా నేను కూడా పీడిఎఫ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసుకోండి. ఈ వాహనమిత్ర పథకానికి సంబంధించి మీ గ్రామ వార్డు సచివాలయాల్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్లన్నీ అధికారులు ధృవీకరణ తర్వాత అర్హుల జాబితాలో చేరుస్తారు. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయం. ఇంకా ఎవరైనా కానీ అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే ఈ రూల్స్ ఆఫ్ రెగ్యులేషన్స్కు నిబంధనల మేరకు చూసి మీరు అప్లై చేసుకోండి అప్లై చేసుకోండి. ఎందుకంటే మీరు మళ్ళీ అప్లై చేసుకున్నాక నాకు రాలేదు అని మీరు అనుకుంటూ ఉంటారనమాట. అందుకే క్లియర్గా చెప్పాను ఈ వీడియోలో మీకు. ఇంకా ఎవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. మన వీడియోని లైక్ చేయడం ద్వారా తెలియని ఇంకా పది మంది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.